ఇప్పుడున్న కరెంట్ ట్రెండ్స్ ఆఫ్ diabetes గురించి గమనిస్తే దీని వార్నింగ్ థింగ్స్ ఏంటి, ఎలా మనం రికగ్నైజ్ చేయాలా diabetes రాబోతుంది? ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ క్రైటీరియా. డయాబెటీస్లో మనం డివిజన్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు normal person, pre diabetic and full blown diabetes. So ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్గా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో వీళ్ళు diabetes రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని ఎలా గ్రహించాలి అయితే risk factors for diabetes life style డిజీజెస్లో A disease ఉన్నా కానీ, అనగా హైపర్ టెన్షన్, ఊబకాయం, హై కొలెస్ట్రాల్, ఇన్యాక్టివిటీ, ఎక్సర్సైజ్ లేకపోవడం, ఇన్సామ్నియా, మానసిక ఒత్తిళ్ళు, ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఫర్ diabetes. ఇవే కాకుండా ఫ్యామిలీ పరంగా మనకి షుగర్ ఉందా, ఫ్యామిలీ పరంగా మనకి ఇన్సిడెన్స్ ఆఫ్ diabetes ఎక్కువగా కనబడుతుందా, అలాంటివి కూడా గ్రహించాలి. ఇవి కాకుండా మనకి ఎక్కువ శాతం దాహం వేస్తుందా, ఎక్కువ నోరు ఎండుకుపోతుందా, ఎక్కువ యూరినేషన్ అవుతుందా, ఎక్కువ తినాలనిపిస్తుందా, తింటున్నా కానీ వెయిట్ లాస్ అవుతున్నారా, ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా పర్సిస్ట్ అవుతుందా, ఊరికి ఊరికే ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా, పర్టికులర్గా ప్రైవేట్ ఏరియాస్లో ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా, దురదలు పెడుతున్నాయా, నురగా వస్తుందా యూరిన్ పోసినప్పుడు, ఇలాంటివన్నీ కూడా వార్నింగ్ సైన్స్ ఆఫ్ diabetes. ఎక్కడైతే ఎలిమెంట్ ఆఫ్ డౌట్ ఉంటుందో ఒక proper analysis of diabetic investigations చేసుకోవాలా. వీటిల్లో ముఖ్యంగా అందరూ చేయాల్సింది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్. ఈ fasting blood sugar morning six to seven మధ్యన శాంపుల్ తీసుకోవాలి, after eight hours of minimum gap night నుంచి. తర్వాత టూ అవర్స్ తర్వాత తీసుకోవాల్సింది పోస్ట్ లంచ్ షుగర్, అలాగే హెచ్బిఏ వన్ సి. ఈ మూడు క్రైటీరియాలు తీసుకొని మీకు షుగరు లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇది ఏ లెవెల్కి మెయింటైన్ అవుతుంది, normal, pre diabetic, diabetes full blown ఉందా లేదా. సో ఇక్కడంతా ఇవి గమనించుకోవడం ఎందుకు అంటే ఈవెన్చువలీ diabetes ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్గన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఆర్గన్స్లో మేజారిటీగా ఎఫెక్ట్ అయ్యేది బ్రెయిన్ అండ్ హార్ట్, కిడ్నీ. ఈ మూడు ఆర్గన్స్ కాపాడుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇన్ఎవిటబుల్ అంటే లాంగ్ టర్మ్ diabetes ఉన్న వాళ్ళకి డెఫినెటివ్గా ఈ మూడు ఆర్గన్స్లో ఏదో ఒక విధంగా ఎఫెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే దాన్ని అదుపులో ఉంచుకోవడం, డిటెక్ట్ చేయడం, రాకుండా చేసుకోవడం. ఇలా చేసిన దానివల్ల మనకి diabetes ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్, కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు. వీటిలన్నిటికీ మూల సూత్రం ఏంటంటే ఫస్ట్ అసెస్మెంట్ అనేది ఇంపార్టెంట్. మనలో మనం అసెస్ చేసుకోవాలి, అది ఇండివిజువల్గా చేసుకొని అవసరమైన చోట ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవడం ఇంపార్టెంట్. థర్డ్ పాయింట్ ఏంటంటే అవసరమైన చోట ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవడం ఇంపార్టెంట్. తర్వాత ఫాలో అప్లో ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా నా ప్రాక్టీస్లో గమనిస్తున్న లోపాలు కాబట్టి ఇవి ప్రాపర్గా పాటిస్తే diabetes ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ కాంప్లికేషన్స్ మనం ఈజీగా అవాయిడ్ చేసుకోవచ్చు. తర్వాత తరచుగా నా క్లినికల్ ప్రాక్టీస్లో నేను గమనించేది ఏంటంటే, ప్రీ డయాబెటీసే కదా ఏం చేస్తుంది అని చాలామందికి ఒక అపోహ అయితే ఉంది. కానీ ప్రీ డయాబెటిక్ కండిషన్స్లో కూడా అవయవాలు ఎఫెక్ట్ అవ్వడం గమనించాం. పర్టికులర్గా నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవ్వడం గమనించాం, కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడం గమనించాం, ఐస్ ఎఫెక్ట్ అవ్వడం గమనించాం. సో ఎనీ స్టేజ్ ఆఫ్ డయాబెటీస్ని నెగ్లెక్ట్ చేయొద్దు. కంపల్సరీ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని ఫాలోఅప్లో ఉండండి. ఒక్కసారి diabetes వస్తే ఇది లైఫ్ లాంగ్ డిజీజ్ కాబట్టి మీరు ప్రాపర్గా దాన్ని అసెస్ చేసుకోకపోతే లాస్ అయ్యేది మీరే. ఇది గ్రహించాల్సిన అవసరం ఉంది. అందుకోసం అడ్వైసెస్, సలహాలు, సూచనలు పాటిస్తూ proper regular follow-up maintain చేసిన దానివల్ల diabetes వల్ల వచ్చే కాంప్లికేషన్స్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు.